సాంస్కృతిక కార్యకలాపాల ద్వారానే మతోన్మాదాన్ని ఎండగట్టాలని సాంస్కృతిక కార్యక్రమాల వర్క్షాప్లో సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు అజయ్ కుమార్ పిలుపునిచ్చారు. సిఐటియు ఆల్ ఇండియా మహాసభల జయప్రదానికి సాంస్కృతిక కార్యకలాపాల ద్వారా కార్మిక వర్గాల్లోకి తీసుకువెళ్లడం కోసం రాయలసీమ జిల్లాలతో పాటు నెల్లూరు జిల్లాకు చెందిన కళాకారులకు తిరుపతి యశోదానగర్లోని వేమన విజ్ఞాన కేంద్రంలో శని ఆదివారాలు 2 రోజుల పాటు వర్క్షాప్ను నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు అజయ్ కుమార్ మాట్లాడుతూ విశాఖపట్నంలో డిసెంబర్ 31 నుండి 2026 జనవరి 4వ తేదీ వరకు జరుగుతున్న సిఐటియు ఆల్ ఇండియా సభల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్మిక రంగంలో ఉన్న కళాకారుల ద్వారా ఆ రంగాల్లో ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను ఆటల ద్వారా, పాటల ద్వారా, నాటకాల ద్వారా చైతన్యపరుస్తున్నట్లు తెలిపారు. కార్మిక సమస్యలను పరిష్కరించకుండా కార్మిక వ్యతిరేక విధానాలను అనుసరిస్తూ 4 లేబర్ కోడ్లను అమలు చేస్తూ రోజుకు 13 గంటల పని విధానాన్ని కార్మికులపై రుద్దుతున్నారని, దీన్ని తీవ్రంగా కార్మిక వర్గం వ్యతిరేకించాలన్నారు. మతోన్మాద ప్రమాదాన్ని సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా కార్మిక వర్గంలోకి తీసుకువెళ్లాలని అజయ్ కుమార్ పిలుపునిచ్చారు. ఈ వర్క్షాప్కు తిరుపతి జిల్లా ఉపాధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం ప్రిన్సిపల్గా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ప్రజానాట్య మండలి రాష్ట్ర నాయకులు విజయకుమార్, శేషయ్య, తిరుపతి జిల్లా సిఐటియు అధ్యక్ష కార్యదర్శులు ఎస్ జయచంద్ర, టి సుబ్రహ్మణ్యం, నెల్లూరు జిల్లా సిఐటియు నాయకులు రెహమాన్ బేగం, నాగేశ్వరరావు, తిరుపతి సిఐటియు ఉపాధ్యక్షులు కె వేణుగోపాల్, తిరుపతి ప్రజానాట్య మండలి జిల్లా కన్వీనర్ ఎం రాజు, కళాకారులు వేణు, సెల్వరాజు, ఓవి రమణ, బుజ్జమ్మ, తిరుపతి, అన్నమయ్య జిల్లాలకు చెందిన కళాకారులు పాల్గొన్నారు.
అజయ్ కుమార్, సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు. మిత్రులారా, ఆంధ్ర రాష్ట్రంలో 5 సెంటర్లలో ఈరోజు సాంస్కృతిక వర్క్షాపులు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా సిఐటియు అఖిల భారత 18వ మహాసభలు డిసెంబర్ 31వ తేదీ నుంచి జనవరి 4వ తేదీ వరకు విశాఖ నగరంలో జరగబోతున్నాయి. తెలుగు రాష్ట్రాలలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత జరిగేటటువంటి మొట్టమొదటి సిఐటియు మహాసభ. ప్రధానమైనటువంటి ఇతివృత్తంగా ఈరోజు కార్మికులు, ప్రజలు, శ్రామిక జనం ఎదుర్కొనేటటువంటి ప్రధానమైనటువంటి సమస్యల మీద మేము చర్చించబోతున్నాం. ఈరోజు ప్రధానమైనటువంటి వార్త, పోరాడి సాధించుకున్న కార్మిక హక్కులన్నింటినీ కూడా కార్పొరేట్లకి కట్టబెట్టడం అనేది ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతుంది భారతదేశంలో. దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈరోజు 4 లేబర్ కోడ్లుగా కార్పొరేట్లకు అనుకూలమైనటువంటి చట్ట సవరణ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు చేశాయి. అట్లాగే ఈరోజు లౌకిక విధానం అనేది అపహాస్యం పాలవుతుంది. By the people, to the people, for the people అనేటటువంటి మన యొక్క కాన్స్టిట్యూషన్, రాజ్యాంగానికి తిలోదకాలు ఇచ్చేటటువంటి పాలకులు ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఉన్నారు.
లౌకిక రాజ్యం, శ్రేయోరాజ్యం ఉండాలనేది సిఐటియు భావిస్తూ ఉంది. అట్లాగే ప్రభుత్వ రంగాన్ని కాపాడుకునే దానికోసం ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్, రైల్వే, అట్లాగే ఎయిర్ ఇండియా, ఇటువంటి పోర్ట్లు, అడవులు, గనులు, వీటన్నిటిని కూడా ఒకప్పుడు స్వతంత్రం వచ్చిన తర్వాత పెద్ద పెద్ద వాళ్ళ చేతుల్లో నుంచి తీసుకొని ప్రభుత్వం నడిపేటటువంటి పద్ధతిని కూడా ఈ ప్రభుత్వాలు కాలరాచాయి. కాబట్టి ప్రభుత్వ రంగం కాపాడాలా, ఉండాలి అని చెప్పి సిఐటియు కోరుకుంటా ఉంది. ఇటువంటి కార్మిక హక్కుల మీద 3 సంవత్సరాలకు ఒకసారి జరగబోయేటటువంటి అఖిల భారత మహాసభ ఈసారి విశాఖ నగరంలో జరగబోతా ఉంది. దానికి దాదాపు 11 దేశాల కార్మిక నాయకులందరూ కూడా రాబోతూ ఉన్నారు. అట్లాగే 2000 మంది కాకలు తీరినటువంటి ట్రేడ్ యూనియన్ నాయకులు కూడా ప్రతినిధులుగా రాబోతున్నారు. కాబట్టి ఈ యొక్క మహాసభల్ని జయప్రదం చేసేదానికి కళారంగం కీలకమైనటువంటి రంగం. కాబట్టి ఈ యొక్క కళారూపాలు, పాటలు, నాటికలు, అట్లాగే వివిధ కళారూపాలని ప్రజల్లోకి, ముఖ్యంగా కార్మిక వాడల్లో ఈ యొక్క ప్రచారం చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు సుశిక్షితులైనటువంటి గురువులతో ఒక 2 రోజుల పాటు ఈరోజు రేపు తిరుపతి నగరంలో ఈ యొక్క శిక్షణా శిబిరాల్ని వర్క్షాప్గా మేము కండక్ట్ చేస్తూ ఉన్నాం. దీన్ని రాబోయేటటువంటి రోజుల్లో ఇటువంటి పాటలు, ఇటువంటి కళారూపాలు, వీటన్నిటిని కూడా ప్రజలు ఆదరించి ఈ మహాసభల్ని జయప్రదం చేయాల్సిందిగా సిఐటియు రాష్ట్ర కమిటీగా మేము కోరుకుంటా ఉన్నాం.